జర బ్యాక్ సైడ్ భయ్యా, బ్యాక్ సైడ్ జలాని భాయ్.
వెనక పదండి బ్రదర్, వెనక పదండి.
కొంచెం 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 మీరు మీరు వెనక తీసుకో,
అన్న మీరు వెనక జరగండి అన్న.
కూర్చోండి అన్న, ప్లీజ్ అన్న, కొంచెం వెనక, కొంచెం వెనక జరగండి అన్న, మీకు మంచి కొంచెం
అన్న కొంచెం
కొంచెం ప్లీజ్, మీరు జరిగితే నేను జరుగుతుంది, కొంచెం వెనక జరగండి అన్న, జర వెనక జరగండి ప్లీజ్.
భయ్యా చేరి చేరి. అరే అన్న
జరగే జరగలే, వెనక జరగాలన్న ప్లీజ్, మీకే మంచి చాలా ప్లేస్ ఉంది వెనకాల, ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తాను.
బాజిరెడ్డి గారు ఇటు రమ్మని.
అన్న దూరం జరగండి, దూరం.
కొంచెం ఆగండి, కూర్చోండి.
ఇంకో చేరి బాయ్.
మీరు ఇటు వెళ్ళిపోండి అన్న, ఇటు వెళ్ళిపోండి.
భాస్కర్ భాస్కర్ పక్కన.
కెమెరా
లాస్ట్ నల్గొండలో ఉన్నప్పుడు అవును అవును వేరే అవును అవును నిద్రపోయిందా? రాత్రంతా ట్రావెల్ చేసినట్టుంది కదా, అట్లే ఉంది. నాకు షాక్ అయింది, ఎందుకంటే మొన్ననే కలుస్తుంది, మొన్ననే నల్గొండ ఇన్సిడెంట్ అయింది.
కెమెరా
అందరం షాక్ అయినాం, అందరం షాక్ అయినాం. మాకు అర్థం కూడా కాలేదు ఏంది ఇది ఇంత బ్యాడ్ అయింది. మొన్ననే నల్లగొండ మళ్ళీ ఏంది. అసెంబ్లీకి కూడా ఆ రోజు ఇంటికి వచ్చినాడు కూడా అసెంబ్లీకి రేపు రానన్నా నాకు ఇట్లా హాస్పిటల్లో ఉండే తను ఆ థైరాయిడ్ ఏదో ప్రాబ్లం వచ్చిందని హాస్పిటల్లో నేను రానన్న రేపు అన్నారు. వద్దులే అమ్మ రెస్ట్ తీసుకో మంచిగా మంచిగా అయినాక బాగా సన్నగా అయింది పొద్దున. ధైర్యపడకండి అన్న చెల్లె ఇట్లా కావడం మాకు కూడా బాధగా ఉంది. మేము అందరం ఉన్నాం, సార్ ఉన్నాడు, పార్టీ ఉంది, మేము అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, మా కుటుంబంతోనే ఉంటాం. ధైర్యపడకండి. అమ్మాయిని తేలేం కానీ మేము మేము లేదు. ఉన్నావా బిడ్డ నువ్వు కూడా ఫోన్లో ఉన్నావా?
టెన్ టెన్ మినిట్స్ ముందు దిగి మాట్లాడడానికి.
రాసేతను
ఒక్క బిడ్డనా? ఒక్క బిడ్డనా?
తను ఒక్కదే ఆగిందా?
చాలా
అసలు ఎవరేం చేయలేరు.
ఫస్ట్
వాళ్ళిద్దరు ఎక్కడ పోయినా ఇద్దరు కలిసి ఉంటారు. మోదీ తను ఇద్దరు నిన్ననే అన్నది చేసింది కదా.
Nineteen nineteen sir.
ఏమంటే బాగా ఇష్టం.
మిగతా అమ్మని చూసుకో, టేక్ కేర్ ఆఫ్. మీకేం లేదు, డయాబెటీస్ నుండి ఏం లేదు, నాకు కూడా బాగుంది. మళ్ళీ వస్తాను, మీరు జాగ్రత్త. We are all with you. అన్నలాగా నేను ఉంటాను, ధైర్యం ఉండాలి. We are all we are all with you. We are all with you.
ఏ పదండి తమ్ముడు.
ధైర్యంగా ఉండాలి. Stay strong, stay strong please. శాసనసభ్యురాలు మా సోదరి కుమారి లాస్య నందిత గారు మొన్న జరిగిన రోడ్ యాక్సిడెంట్లో దుర్మరణం పాలైన విషయం తెలిసి పార్టీ మొత్తం, అదేవిధంగా కంటోన్మెంట్ ప్రజలు మొత్తం కూడా దిగ్భ్రాంతికి, తీవ్ర విస్మయానికి, తీవ్రమైన బాధకు కూడా అందరం కూడా లోనైనాం. ఆ అమ్మాయిని మరి అదేందో తెలియదు కానీ దాదాపుగా గత పది పదిహేను రోజులుగా వివిధ రకాల దుర్ఘటనలు వెంటాడడం, చివరికి ఈ రకంగా వారు అకాల మరణం పాల్గొవడం మమ్మల్ని అందరినీ కూడా తీవ్రంగా, తీవ్రాతి తీవ్రంగా బాధ పెట్టిన సందర్భం. దురదృష్టవశాత్తు నేను ఆ రోజు నేను విదేశాల్లో ఉండడం వల్ల రాలేకపోయినాను. అమ్మాయి నిజంగా కూడా లాస్య నందిత గారు ఎలక్షన్ ప్రచారంలో కానీ, అంతకుముందు గతంలో కార్పొరేటర్గా పనిచేసినప్పుడు కానీ కవాడిగూడ నుండి నాకు చాలా సన్నిహితంగా ఒక చెల్లెల్లాగా దగ్గరగా పనిచేసిన మా సోదరి ఇవాళ మా మధ్యన లేదు అంటే అందరం కూడా బాధపడుతూ ఉన్నాం. దాంతోపాటు ఆ కుటుంబానికి సంవత్సరం కిందటనే పెద్ద దిక్కులా ఉన్న కంటోన్మెంట్కి ఐదు సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన సీనియర్ ఎమ్మెల్యే సాయన్న గారు సంవత్సరం కిందట వారు మరణించడం, తర్వాత వారి కూతురు దివంగత ఎమ్మెల్యే గారు కూడా అకాల మరణం పాల్గొవడం నిజంగా ఆ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఈ శోకాతప్త సందర్భంగా వారి కుటుంబం మనోధైర్యంతో నిబ్బరంతో ఉండాలని వారికి అండగా మేమందరం కూడా పార్టీ పరంగా గౌరవ kcr గారితో పాటు పార్టీ పరంగా అందరం కూడా ఉంటాం. వారికి ఏ కష్టం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏ రకమైన అవసరం వచ్చినా మేమందరం కూడా అండగా సోదరుల్లాగా నిలబడతామని చెప్పి కూడా వారికి తెలియజేస్తూ, కంటోన్మెంట్ ప్రజలు కూడా మంచి మెజారిటీతో అమ్మాయిని గెలిపించారు. వారికి కూడా ఈ మరణం తీరని లోటు. తప్పకుండా వారందరికీ కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ.
జర దూరం భయ్యా, జర బ్యాక్ సైడ్ భయ్యా, బ్యాక్ సైడ్ జలాని భాయ్.
వెనక పదండి బ్రదర్, వెనక పదండి.
కొంచెం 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 మీరు మీరు వెనక తీసుకోండి, కూర్చోండి అన్న ప్లీజ్.
అన్న మీరు వెనక జరగండి అన్న.
కొంచెం అన్న, కొంచెం వెనక, కొంచెం వెనక జరగండి అన్న, మీకు మంచి
అన్న కొంచెం
కొంచెం ప్లీజ్. మీరు జరిగితే నేను జరుగుతాను, మీరు కొంచెం వెనక జరగండి అన్న, జర వెనక జరగండి అన్న ప్లీజ్ అన్న.
భయ్యా చేరి చేరి. అరే అన్న,
అన్న కొంచెం వెనక జరగాలన్న ప్లీజ్, మీకే మంచి చాలా ప్లేస్ ఉంది వెనకాల, ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తాను.
బాజిరెడ్డి గారు ఇటు రమ్మా. కూర్చోండి
అన్న దూరం జరగండి, దూరం.
కూర్చోన్నా.
ఇంకో చేరి బాయ్.
అరే రామ, మీరు అటు వెళ్ళిపోండి అన్న, అటు వెళ్ళిపోండి.
ఏమైంది? అందరు ఫ్యామిలీ అందరు పోయిందా? మీ అందరు కలిసి పోయిందా?
భాస్కర్ భాస్కర్ పక్కన
గుడికి పోయిందా లేకపోతే గుడికి పోయిందా? జరగదు, జరగదు. ఆరోగ్యం బాగాలేదు. అచ్చా అచ్చా.
రే కెమెరా వెనక పెట్టు.
అందరు కలిసి
మేము ఇట్లా డైవర్ట్ అయినా వాడు వాడు డాడీ నెంబర్
ఎవరు మేడం?
డ్రైవర్ కాదు, నాకు తెలియదు.
లాస్ట్ టైం నల్గొండలో ఉన్నప్పుడు.
వేరే
అవును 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 ఆపిల్ కాదు, వేరే.
ఆ పొగరుతో కాదన్న, వేరే అతను. The guy who's on duty.
అవును అవును అవును
Always with us. He's protected.
నిద్రపోయిందా?
లేదు, నిద్రపోలేదంటున్నా. He's there in the hospital. He's alive.
రాత్రంతా ట్రావెల్ చేసినాడు కదా, అట్లేమన్నా. నాకు షాక్ అయింది, ఎందుకంటే మొన్ననే కలిస్తుంది, మొన్ననే నల్గొండ ఇన్సిడెంట్ అయింది.
కెమెరా జూమ్ తీసుకోరా, జూమ్ తీసుకో.
అందరం షాక్ అయినాం, అందరం షాక్ అయినాం. మాకు అర్థం కూడా కాలేదు ఏంది ఇది ఇంత బ్యాడ్.
రే
మొన్ననే నల్లగొండ మళ్ళీ ఇది. అసెంబ్లీకి కూడా ఆ రోజు ఇంటికి వచ్చినాడు కూడా, అసెంబ్లీకి రేపు రానన్నా నాకు ఇంకా హాస్పిటల్లో ఉండే సార్, ఆ థైరాయిడ్ ఏదో ప్రాబ్లం వచ్చిందని హాస్పిటల్లో నేను రానన్న రేపు అన్నారు. వద్దులే అమ్మ రెస్ట్ తీసుకో, మంచిగా మంచిగానే కదా, ఆ సన్నగా అయింది పొద్దున.
కెమెరా పెట్టరా? సరే
పడకండి, అన్న చెల్లె ఇట్లా కావడం మాకు కూడా బాధగా ఉంది. మేము అందరం ఉన్నాం, సార్ ఉన్నాడు, పార్టీ ఉంది, మేము అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, మా కుటుంబంతోనే ఉంటాం. అదే పడకండి, అమ్మాయినా చేయలేం కానీ మేము మేము
She was in the car.
ఉన్నావా బిడ్డ నువ్వు కూడా ఫోన్లో ఉన్నావా?
Ten ten minutes మేము దిగి మాట్లాడుతున్నాం.
రాసేతాను
Change the car ten minutes before.
తను ఒక్కదే ఆగిందా?
ఐసీయూలో ఇప్పుడు ఎవరేం చేయలేరు.
ఫస్ట్
వాళ్ళిద్దరు ఎక్కడ పోయినా ఇద్దరు కలిసి ఉంటారు. నివేదిత తను ఇద్దరు నిన్ననే అన్నది చేసింది కదా.
నైన్టీన్.
అన్నంటే బాగా ఇష్టం మీకు. నువ్వైతే అన్నం చూసుకో, టేక్ కేర్ ఆఫ్. నీకేం లేదు, డయాబెటీస్ అంటే ఏం లేదు. నాకు కూడా బాగా మళ్ళీ వస్తాను, మీరు జాగ్రత్త. We are all with you.
బయట పోదాం,
అన్నలాగా నేను ఉంటాను, ధైర్యం ఉండాలి. We are all we are all with you. We are all with you.
బయట పోదాం, బయట పోదాం, బయట స్మెల్ వస్తుంది. రాకేష్, ఏ పదండి తమ్ముడు.
ధైర్యంగా ఉండాలి. Stay strong, stay strong please.
జర ఒక్కొక్కరు ప్లీజ్.
శాసనసభ్యురాలు మా సోదరి కుమారి లాస్య నందిత గారు మొన్న.